పరిపూర్ణమైన ఆత్మవిశ్వాసాన్ని మన లోపల లగ్నం చేసి పరమ పూజ్యుని యొక్క సేవ కోసమయ్యి ప్రతినిత్యము ఉదయము 4 గంటల నుండి మొదలుకొని 9 గంటల లోపల తన ధ్యానం ఒడిసిపోయేటట్టు ఎవరు చేసుకుంటారో వారికి ఆయురారోగ్యం ఉంటుంది, ఐశ్వర్యం కలుగుతుంది. తర్వాత తనకు కావలసినటువంటి ఉదయం 4 గంటలకు పడకల నుండి లేసుకున్న తర్వాత 10 నిమిషాలు మన కాలకృత్యాలను తీర్చుకున్న తర్వాత చక్కటి గోరువెచ్చటి నీళ్ళు లేదా చల్లటి నీళ్లతో స్నానం. పడకల నుండి లేచిన తర్వాత 8 గంటల లోపల దైవానుగ్రహాన్ని పొందడాని కోసము దైవనామ స్మరణ చేసుకునేటటువంటి ప్రయత్నం. ఆ పరమ సంతోషం ద్వారా ధ్యానం ఎప్పుడైతే మనం చేయబడతామో అప్పుడు మనం చేసే ప్రతి పని విజయఫలంగా ఉంటుంది. మనలో సంతోషం అనేటటువంటిది ఉంటుంది. ఎన్ని కాలాలు ఎటువంటి వచ్చినా కూడా దుఃఖము సంభవింపకుండా సుఖమైనటువంటి లక్షణాన్ని కలగజేస్తున్నది. కాబట్టి ఎవరు ఈ బ్రహ్మముహూర్తములో ఎవరు స్నానం చేసి అనుష్ఠానం చేస్తారో వారందరికీ కూడా ఆయురారోగ్యం ఉంటుంది అనేటటువంటి గుర్తు ప్రతి భక్తునికి తెలియవలసినటువంటి ఒక ధర్మం ఇది. కానీ ప్రతి భక్తులం ఏమిటి కదా అంటే 8 గంటల వరకు కూడా కదలిక లేదు, మెదలిక లేదు అనేటువంటి ఒక నిద్రలో ఉంటే మనకేమవుతుంది కదంటే ఆరోగ్యము క్షీణించిపోతుంది, ఆయుష్యం కూడా క్షీణిస్తుంది. మరి అలాంటి శరీరము ఏమవుతుంది కదా అంటే అవస్థకాలాలకు గురయ్యి దుఃఖానికి హేతువు చేస్తున్నది. కాబట్టి ప్రతి వాళ్ళం కూడా ఉదయం మేల్కొని చక్కగా కార్యక్రమం చేసుకుంటారని మీ అందరిని అడగడం జరుగుతుంది. ప్రతి నిత్యము ఒకరోజు ఒక రోజు అని కాదు, ఒక్కసారి రెండుసార్లు మనకి ఇబ్బంది అవుతాది. పడకలకెళ్ళి మేలుకపోయిన సమయం లోపల కరెక్ట్ 4 గంటల సమయం లోపల మేలుకొచ్చి శరీరానికి కదలికలు తెచ్చి ఆ కదలికల్లో ఉన్నటువంటి సమయాన్ని ఉపయోగించుకునేటటువంటి ధర్మం కావలసినటువంటిది ఏమిటి కదా అంటే మొట్టమొదలు కాలంతో మనం ప్రమాణిస్తున్నటువంటి యొక్క ధర్మాలు ఏవైతే ఉంటున్నాయో అవి చాలా వేదన కనిపిస్తాయి. కాబట్టి మనం పడకలకెళ్ళి లేచిన తర్వాత మన రెండు చేతులను ఇలా అనుకోవడానికి ప్రయత్నం చేయాలి. రెండు చేతులు ఇలా అనుకుంటూ ఆ రెండు చేతులను అనుకున్న తర్వాత చక్కగా రెండు కళ్ళ నుండి చెవుల వరకు వెళ్ళి ఇలా అనుకొని నమస్కారం చేస్తే మనకు ఎటువంటి బాధాకరమైన విధమున్నా కూడా బాధ తప్పిపోతుంది. తర్వాత మనము చేయబడినటువంటి యొక్క పని ఏదైతే ఉంటుందో అది విజయవంతంగా జరుగుతుంది. పవిత్రాన్ని గ్రహించగలిగేటటువంటి యోగ్యత ఏర్పడుతుంది. తను ఉదయం లేచి తన కర్తవ్యం చేసుకునే సమయం లోపల ఎలా ఉంటుంది కదా అంటే, నాకు అవస్థ ఉంది, నేను ఇటువంటి కాల ప్రమాణంలో ఉన్నాను, నా మనస్సు బాగలేదు, నా మనస్సు నిగ్రహింపడం లేదు, కాబట్టి ఈ మనసుకు ప్రశాంతత అనేటటువంటిది రావాలి అనుకున్న వాళ్ళు ప్రతి వారు కూడా ఒక 5 సార్లు ఎలా అంటున్నాం మనం, ఈ చేతులను ఒక్కసారి మనం ఇలా 5 సార్లు ఇలా అనుకొని ఈ రెండు కళ్ళను ఇలా మూచి చెవుల నుండి చేతులను ఇలా తీసుకుంటే ప్రశాంతత ఉంటుంది. ఉదయం లేచి నుండి రాత్రి మళ్ళీ పడుకునే వరకు కూడా శాంతి కలుగుతుంది అనేటటువంటి ధర్మాన్ని మీరందరూ తెలుసుకోవాలి. ఇంకోటి రెండోది ఏమిటి కదా అంటే, భిక్ష చేసేటప్పుడు ఎటువంటి అనాలోచన సంభవం కలగకుండా ఉండాలి. భోజనం చేస్తాం కదా మనము, భోజనానికి వెళ్ళినప్పుడు ఎటువంటి ఆలోచన మన లోపల రానివ్వకూడదు. నా మంచి నా చెడు రెండు కూడా ఉండొచ్చు. నా మంచి అనేటటువంటి ధర్మం కానీ నా చెడు అనేటటువంటి ధర్మం కానీ తన లోపల ఉన్నప్పుడు వాటిని తేలిక పడకుండా ఉంచి ప్రశాంతమైన మనసుతో ఆ పదార్థాన్ని తీసుకుంటే అన్నం పరబ్రహ్మ స్వరూపమని మన శాస్త్రము మన పురాణం చెప్తున్నటువంటిది. కాబట్టి అది తినే ముందు ఎంత శాంతిగా ఉంటామో శరీరంలో శక్తి పెరుగుతుంది, యుక్తి కలుగుతుంది, జ్ఞానం వస్తుంది, పవిత్రతను కల్పిస్తుంది, పరమ సంతోషం దిక్కు ప్రయాణించజేయగలిగేటటువంటి యోగ్యత ఏర్పడుతుంటాయి. ఇటువంటి ధర్మాలు మనం కొన్ని పాటింపడం లేదు, మన పెద్దవాళ్ళు పాటించేటటువంటి వారు కాబట్టి మనం పాటింపడం లేదు. మన సనాతన ధర్మం యొక్క విధానం ఇటువంటిది. కాబట్టి ఈ ధర్మాన్ని మనమందరం ఉద్ధరించేటటువంటి లెక్కిస్తే మనకు దుష్టగ్రహ ప్రయోగం కాదు, చెడు అన్నది సంభవించదు. ఒకవేళ సంభవించినా కూడా అది తిరిగి మళ్ళీ వెళ్ళిపోతాది. ఈ ధర్మాన్ని ఎవరు ఉపయోగిస్తారో వారికి మంచి జరుగుతుంది అనేటటువంటి ధర్మం. ఉదయం లేచిన తర్వాత ఇంకొక మనవి ఏమిటి కదా అంటే, చక్కగా మీ ద్వారం తూర్పు ముఖమై ఉంటే 24 అడుగులు సూర్యుని దిక్కు నడిచేటటువంటి ప్రయత్నం చేయండి. మీకు బాధకరమైనటువంటి యొక్క విధులు ఏవైతే మిమ్మల్ని బాధ పెడుతున్నాయో ఆ బాధ పెట్టేటటువంటి విధులన్నీ కూడా తప్పుకొని పవిత్రాన్ని ప్రసాదించజేస్తాయి. తూర్పు భాగం నడిచేటటువంటి ప్రయత్నం చేస్తే మనిషికి ఒక ప్రశాంతత, విజయ ఫలము, పవిత్రత ఇవి వేరుపడతాయి తూర్పుకు నడిచేటటువంటి వారు.
కానీ ధ్యానం చేసుకునే ముందు దేవుడు ముందటుంటే మీకు ఒక చిన్న మనవి ఏమిటి కదా అనంటే, దేవుడికి ఎదురుగా కూర్చుండి ధ్యానం చేసుకోవడానికి ప్రయత్నం చేయకూడదు ఎప్పుడు కూడా. ఎందుకంటే మనలో ఉన్న శక్తి నశించిపోతుంది. ఆ శక్తి అక్కడ ఉన్నటువంటి దేవతామూర్తి తీసుకుంటుంది. కాబట్టి ఆ శక్తిని ఎలా ఉండాలి కదంటే, మనకు మన గుళ్ళో ఉన్నది ఉత్తర భాగం, తూర్పు భాగంలో ద్వారం ఉన్నది కాబట్టి మన ముఖార విధములు ఉత్తర భాగంలో ఉంచి అనుష్ఠానం చేసుకుంటే ఆనందం కలుగుతుంది. ఆ ఆనందం వలన మనిషికి ప్రతినిత్యము సుఖం అనేటటువంటి ఒక ప్రతిఫలం ఉంటుంది. కాబట్టి ఈ ధర్మాన్ని మనమందరం కాపాడాలి. కానీ దేవుణ్ణి మనం చాలా మట్టుకు ఏం చేస్తాం, దేవుని పటం ముందట కూర్చుని దేవుణ్ణి విశదీకరించి చూస్తాం. కానీ అలా చూడకూడదు ఎప్పుడు. కానీ దేవుణ్ణి ఒక క్షణం చూసి తర్వాత తన నేత్రాలను అర్ధచంద్రాకారంగా ఉంచాలి. పాపలు కనిపించనట్టు తెలుపు తనలో నుండి ఏర్పడుతున్నటువంటి విధంగా ఉంచి దాన్ని చూస్తున్నటువంటి ధర్మం ఏ విధంగా ఉండాలి కదంటే, మన మనస్సు త్రికూట మధ్యములో ఉన్నటువంటి దృష్టాంతం అయి ఉండాలి. ఎప్పుడు కానీ ధ్యానం చేసుకునేటప్పుడు ఏ నామం స్మరణ చేసినా కూడా ధ్యానం చేసుకునే ముందు మన మనస్సు దృష్టి రెండు బొమ్మల చందున మన బొట్టును చూస్తున్నట్టు మన కొనముక్కును చూస్తున్నట్టు ఉంచుకోవాలి. ఆ విధంగా ఉంచుకోవడం వలన ఏమిటి కదా అనంటే, లేనిపోని అనాలోచనలు, అజ్ఞానమైనటువంటి విధులు కానీ, అనేక విధానాల్లో భ్రాంతులు కానీ, మనల్ని మోసగించేటటువంటి విషయధర్మాలు కానీ అవి మనలో సంభవం అవుతాయి. కాబట్టి అవి సంభవం కాకూడదు అంటే మనకు ఏకాగ్రత రావాలంటే మనలో ఉన్నటువంటి యొక్క ధర్మము నేత్రాల ద్వారా కొనముక్కును చూసి మనసు దృష్టిని త్రికూటమందున చూడగలిగేటటువంటి మనస్సు ఎవరిలోనైతే ఉంటుందో వారికి ఎప్పుడూ చైతన్యంగానే ఉంటుంది, జ్ఞానం ప్రసన్నమవుతుంది. అజ్ఞానం అనేటటువంటి సంభవము సంభవం కాదు. జ్ఞాన ప్రకాశం నిత్యము ఆనందంగా కలుగుతూ ఉంటుంది. ఆత్మరాముడు ప్రకాశింపబడేటటువంటి యొక్క తేజస్వరూపము ఇంత అంత అని చెప్పనీకరాదు. ఆ దృష్టాంతంలో ఎవరైతే ఉంటారో వారికి నిత్యము ఆనందం ఉంటుంది. కానీ ఎవరికో అది జరిగింది అని దేవుణ్ణి కోరిక మనం ఏమని కోరుకుంటాం కదంటే, అది చెడిపోని, వాడు చెడిపోని, వీడు చెడిపోడని కోరుకోకూడదు. ఒకవేళ అది కోరుకుంటే అది మనకే ముప్పు వాటిల్తుంది. కాబట్టి అటువంటి ధర్మాన్ని మనం ఎప్పుడు ఉపయోగించకుండా జీవించే ప్రయత్నం చేయాలి.
ఆత్మ బాంధవులారా, ఎవరికో జరుగుతున్నటువంటి యొక్క ధర్మాని కోసమని కాకుండా మనకు జరగాల్సినటువంటి యొక్క ధర్మం ఏదైతే ఉంటుందో అది మంచి జరుగుతుంది. మరి ఇంకా కూడా మనకు కావలసినది ఏమిటి కదా అంటే ప్రశాంతమైన హృదయముతో పరమ సంతోషంతో ఎటువంటి వేదనలు సంభవమవుతున్నా కూడా తనలో ఒడిదుడుకు లేనటువంటి నిగ్రహాన్ని కల్పించగలిగేటటువంటి లక్షణం ఏర్పడుతున్నటువంటి వాడికి దారిద్ర్యం రాదు. చాలా మట్టుకు మనమందరికీ దారిద్ర్యం వచ్చింది, నాకు డబ్బులు లేవు, నేను ఈ విధంగా బాధపడుతున్నానని చాలామంది చాలా రకాల దేవుళ్ళకు మొక్కి ఆ పూజ చేస్తా ఈ పూజ చేస్తానని మొక్కుడు మొక్కుతున్నాం, కానీ పూజలు చేయడం లేదు మన పంతులు చెప్పినట్టు. కానీ మొక్కే ముందు తనతో అవుతుంది అనేటటువంటి ధర్మం తెలుసుకుంటేనే అలాంటి మొక్కులు మొక్కాలి. లేకుంటే అలాంటి మొక్కులు మొక్కి మర్చిపోవడానికి ప్రయత్నం చేస్తే ఎవరు కొడితే గాయపడ్డామో కానీ ఎవరో కొడితే గాయపడడం కాకుండా మనకు మనం కొట్టుకునేటటువంటి గాయంతో అవస్థ పడేటటువంటి సమయాలు మనకు అప్పుడప్పుడు సంభవం అవుతుంటాయి. ఆ సంభవాన్ని పొడగొట్టుకునే శక్తి మనకు లేదు, ఆ తపోబలం మనకు లేదు, ఆ తపన మన హృదయంలో తప్పించగలిగేటటువంటి యోగ్యత మనలో నిగ్రహమై ఉండదు. కాబట్టి ఆ నిగ్రహమైనటువంటి హృదయంతో ఇటువంటి వేదన కల్పించుకొని మనము మన హృదయాన్ని గాయపరచుకోకూడదని మీ అందరికీ పదే పదే చెప్పడం జరుగుతుంది. ఆత్మ బాంధవులారా, దారిద్ర్యానికి భయపడకండి. దారిద్ర్య సమయం లోపల ధైర్యం ముఖ్యమైంది మనిషి లోపల. ఎందుకంటే దారిద్ర్యం సంభవమయ్యింది, నా అవస్థ ఈ విధంగా ఉంది, నేను కాలప్రమాణంలో చిక్కిపోయి ఉన్నాను అనేటటువంటి సమయం కాకుండా దాన్ని ఆసన్నం చేసుకోకుండా తనలో ఉన్నటువంటి చైతన్యాన్ని పెంచే ప్రయత్నం చేయాలి. తన తన ధైర్యాన్ని తను ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేయాలి. తనలో ధనధాన్యం కలగాలి, తనకు కావలసినటువంటి భోగభాగ్యాలు కలగాలి, ఇతరులకు ఇవ్వవలసినటువంటి నిధులు ఏవైతే ఉంటున్నాయో వాటిని ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాను, నా అవస్థ ఇటువంటిది పరంధామ అని చెప్పుకొని దుఃఖానికి హేతువయ్యే ప్రయత్నం చేయకూడదు. ఆ సమయం లోపల ఇంకా 4 అడుగులు ముందుకు వేయడానికి ప్రయత్నం చేయాలి. అప్పుడు మనకు ఆ చైతన్యం పెరిగిన కొద్దీ ధనం పెరుగుతుంది, మనలో ఉన్న దారిద్ర్యం నశించిపోతుంది, మనకు కావలసినటువంటి ప్రతిఫలం మన లభిస్తుంది. కాబట్టి మర్చిపోకుండా స్వామిని కోరుకుంటూ మీరందరూ సమయాన్ని తీసుకొని పవిత్రమైన మనసుతో రేపటి నుండి మీ మీ ఇళ్ళల్లో పరమ సంతోషాన్ని కోరుకుంటూ మీ జన్మను ధన్యం చేసుకుంటారని ఆ నారాయణుని ఆశీర్వచనం మీకు ఎల్లప్పుడూ ఉండుగాక అని నా నుండి కోరుకోవలసినటువంటి ధర్మం ఇది నేను కోరుకుంటున్నాను.
సద్గురునాథ భగవాన్ కీ జై.
భక్తులకందరికీ మనవి, పవిత్రాన్ని పొందే ప్రయత్నించండి, పరమ సంతోషంగా జీవించండి, పరమేశ్వరుని కృపను పొంది మీ జన్మ ధన్యం చేసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. మనం ఇంత గతకాలం 24, 25 సంవత్సరాలు ఈ రథసప్తాన్ని మొదలుపెట్టినప్పుడు 1116 సామూహిక సత్యనారాయణ కథలు చేశాం. మరి అప్పటి నుండి ఇప్పటి వరకు కంటిన్యూగా ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం చేస్తున్నాం. కానీ అందరు వస్తే 1116 కాదు, కొన్ని వెయ్యిలైతాయి మన వాళ్ళందరూ వస్తే. కానీ ఇంటి దగ్గరుండి స్వామీజీ నాకు తీరదు, నాకు రాకడ కాదని ఇలా చెప్పుకునేటటువంటి వాళ్ళం చాలామంది ఉన్నాం. మరి ఇటువంటి కార్యక్రమాలు మనం ఎన్నో చేస్తున్నాం, ఇదొక్కటే అని కాదు. ప్రతిసారి మనం ఎన్ని కార్యక్రమాలు చేస్తున్నామో ఒకసారి చూడండి. ఈ సంవత్సరానికి 39 సంవత్సరాలు లక్ష దీపారాధన చేస్తున్నాం. ఒక దీపం వెలిగించుకుంటే మన చుట్టుముట్టు ఆనందమైనటువంటి యొక్క ప్రకాశం వస్తుంది. అలా ప్రతి సంవత్సరము 4 లక్ష దీపారాధనలు చేస్తున్నాం మనం. 4. అయ్యా నీదెక్కడ కూడింది, ఎక్కడికి వెళ్ళొచ్చింది? మహారాజ్ దగ్గర అయితే ఏముండదు, మీరందరూ 10, 2, 1 ఇచ్చి దండం పెడతారు. కానీ ఆ సమయం లోపల నేను ఆశించకుండా, నాకు ఉంది అనే గర్వం లేకుండా, నాతో లేదు అనే దుఃఖం కూడా లేకుండా ఆ సమయానికి నేను అనుకుంటే ఆ కార్యక్రమం విజయవంతంగా జరుగుతుంది. ఎందుకు జరుగుతుంది కదా అంటే, మన మనసు ఎంత బాగుంటే మన వస్తువు అంత బాగుంటుంది. మనం ఎలా ఉంటే అలా ప్రసాదం ఉంటుంది. మనం మంచిగున్నామనుకో ప్రసాదం వస్తుంది, మనం మంచిగా లేమనుకో ఆ ప్రసాదం దొరకడం చాలా దుర్లభము, ఎవరికి కూడా దొరకలేదు. ఎందరో అవస్థకాలాలను అనుభవించిండ్రు, చివరికి ఈ శరీరాన్ని కూడా వదులుకునే ప్రయత్నం చేసిండ్రు, వదులుకున్నారు కొందరు. కానీ ఆ మార్గం తెలుసుకోలేక మనం ఇవన్నీ అవస్థలు పడుతున్నామని నేను అంటున్నాను. కాబట్టి మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు కాబట్టి ఇక గత ముందు కూడా మీ అందరి హృదయంలో ఇటువంటి ఆనందాన్ని తీసుకోవాలనే ప్రయత్నం చేస్తారని అనుకుంటూ నా వాణికి విరామమిస్తున్నాను.